రామచంద్రుడి జీవితం మనందరికీ మార్గదర్శకం. మానవ జీవిత పరమార్థాన్ని తెలియజేసిన రామాయణ కథ రామతత్వం భావితరాలకు ఆదర్శం. రాముడి జీవితాన్ని ఆదర్శంగా తీసుకోవాలంటూ ఆంధ్రప్రదేశ్లోని విజయనగరంలో రామబాణం ఎక్కుపెట్టినట్లు నిర్మించిన ఆలయం ఉత్తరాంధ్ర జిల్లాలకు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. పదిహేను ఎకరాల విస్తీర్ణంలో కట్టిన ఈ ఆలయం ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రంగా విరాజిల్లుతోంది. విజయనగరం నుంచి కోరుకొండ వెళ్లే దారిలో విజయనగరం రైల్వే స్టేషన్కు తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఎన్సీఎస్ ట్రస్ట్ ఈ దేవాలయాన్ని నిర్మించింది. ట్రస్ట్ వ్యవస్థాపకులు నారాయణం నరసింహమూర్తి కోరిక మేరకు ఆయన కుమారులు ఈ ఆలయాన్ని కట్టించారు. రెండు వేల పద్నాలుగు మార్చి ఇరవై రెండున రామనారాయణం శ్రీమద్ రామాయణ ప్రాంగణం పేరుతో రాముడి గుడిని ప్రారంభించారు. పలువురు ప్రముఖులు ఈ ఆలయానికి శంకుస్థాపన చేయగా ఈ మధ్య కాలంలో ఆలయం ప్రారంభమైంది. ఒక చివర శ్రీరామాలయం, మరో చివర విష్ణుమూర్తి ఆలయాల్ని నిర్మించి ఈ రెండింటినీ కలుపుతూ కట్టిన కారిడార్ లోపల చూడచక్కని దృశ్యాలతో రామాయణ గాథను కళ్ళకు కట్టారు. ఈ ఆలయంలో రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు జననం మొదలు శ్రీరామ పట్టాభిషేకం వరకు డెబ్బై రెండు ఘట్టాలుగా విభజించి వాటికి సంబంధించిన డెబ్బై రెండు విగ్రహాల్ని ఏర్పాటు చేశారు. డెబ్బై రెండు శిలలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. ఈ ప్రాంగణంలో అరవై అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహం మీద వేసే లేజర్ షో రామాయణం ప్రత్యేకంగా ఆకట్టుకుంటుంది. అమ్మవార్ల విగ్రహాలు, వాటర్ ఫౌంటైన్లు కనువిందు చేస్తున్నాయి. ఇక్కడ జరిగే సీతారాముల కళ్యాణాన్ని తిలకించడానికి ఎక్కడెక్కడి నుంచో భక్తులు తండోపతండాలుగా తరలివస్తున్నారు. స్వామివార్లను దర్శించుకుని భక్తి పారవస్యంతో మునిగిపోతున్నారు. ప్రశాంత వాతావరణంలో అద్భుతంగా నిర్మించిన రామనారాయణం ఆలయం ఉత్తరాంధ్రకు ప్రత్యేక ఆకర్షణగా మారింది. ఈ ఆలయ సందర్శన ద్వారా ఈ తరానికి ఇతిహాసాల గురించి అర్థమయ్యే అవకాశం ఉంటుందన్నారు భక్తులు.